కరీంనగర్ రూరల్ ఏసీపీ కరుణాకర్ ఏర్పరిచిన విలేకరుల సమావేశం నిర్వహించారు. ఆయన మాట్లాడుతూ గత 3 రోజుల క్రితం కరీంనగర్ శివార్ బొమ్మకల్లు ఫ్లైఓవర్ ప్రాంతంలో వశిష్ఠ కృష్ణ అనే బాలిక మిస్ కాగా తల్లిదండ్రుల ఫిర్యాదు మేరకు తప్పిపోయిన అప్పటి నుంచి గత 3 రోజులుగా పోలీసులు 5 బృందాలుగా ఏర్పడి వివిధ ప్రాంతాల్లో సీసీ కెమెరాలు తనిఖీ చేయగా సామాజిక మాధ్యమంలో వచ్చినటువంటి ప్రకటన చూసి అజ్ఞాత వ్యక్తి అందించిన సమాచారం మేరకు ఎస్ఐ వెంకటరాజ్యం రాత్రి 2 గంటల సమయంలో జూబ్లీ బస్టాండ్లో అమ్మాయిని పట్టుకోవడం జరిగినట్లు, అలాగే సురక్షితంగా తల్లిదండ్రులకు అప్పగించినట్లు తెలిపారు.
ప్లేస్ కావచ్చు, ఎవరైనా ముఖ్యంగా పిల్లలకు, పెద్దవాళ్ళకంటే ఏం కాదు, పిల్లలకి ఆ ఫ్రీనెస్ ఇస్తే ఏంటంటే వాళ్ళు పేరెంట్స్తో షేర్ చేసుకుంటారు. ఏదైనా నువ్వు కొందరు బయట వేస్తుంటారు, కొందరు అవి కూడా చెప్పరాను, చెప్తే స్కూల్ ఎక్కడ బంద్ చేస్తారు, కాలేజ్ ఎక్కడ బంద్ చేస్తారో భయపడుతున్నారు. ఆ ఫ్రీనెస్ మనం ఇవ్వాలి, పేరెంట్స్ ఇవ్వాలి, పేరెంట్స్ బాధ్యత అని చెప్తున్నాను. ఇప్పుడు కొన్నిసార్లు మనం చూస్తాం, ఇప్పుడు ఎప్పుడో ఇష్యూ అయినాక వస్తున్నాడు, సార్ ఎప్పటి నుంచో వేస్తున్నాడు సార్, మరి ఎప్పటి నుంచి వేస్తే ఎవరికి చెప్పినాము? పిల్లలు మీ తల్లి అని చెప్పినా చెప్పలేదు, ఎవరికి చెప్పలేదు. ఆ తల్లి అన్న ఫ్రీనెస్ ఇస్తే ఏంటంటే వీళ్ళు బయటకు చెప్పుకోవాల్సిన అవసరం ఉంటుంది, తల్లి చెప్పుకుంటారు సమస్య వచ్చినప్పుడు, ముఖ్యంగా అమ్మాయిలు అయితే. ఓకే, మళ్ళీ స్కూల్ పంపిస్తారు, హాస్టల్ పంపిస్తారు ఫీలింగ్ ఉన్నారు, అంతకుమించి వేరేం లేదు.
ఫ్రీ బస్ సర్వీస్ని యూజ్ చేసుకుంటారు సార్.
ఇంకో విషయం ఏంటంటే చిన్న విషయం, మీ పేరెంట్స్ని అంటే ఈ సందర్భంగా పేరెంట్స్కు ఒక ముఖ్య గమనిక ఏంటంటే, ఇప్పుడు పిల్లలు ఎవరైనా కానీ, అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఎవరైనా కానీ, పిల్లలు పేరెంట్స్ ఫ్రెండ్లీగా ఉంటే వాళ్ళకి ఏ కష్టం వచ్చినా వాళ్ళు చెప్పుకోగలుగుతారు మన ఇంట్లో. అది చిన్నదైనా మంచిదైనా చెడ్డైనా ఏదైనా కూడా ఒక బాధ అనిపించినా కూడా చెప్పుకునే ఫ్రీనెస్ కల్పించాలి పేరెంట్స్. నేను ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆమె చిన్న స్కూల్లో చిన్న సమస్య ఏం లేదు, చిన్న ఇష్యూ, బట్ ఆమె చెప్పుకోలేకపోయింది, తల్లికి చెప్పుకోలేకపోయింది, బయట తిరిగింది. అదృష్టం ఏంటంటే ఆమె ఎక్కడ ఏం కాలే కాబట్టి ఒకసారి సరిపోయింది, లేకుంటే పరిస్థితి ఎట్లా చెప్పండి. అందుకే పేరెంట్స్ ఏంటంటే పిల్లలతో ఒక ఫ్రెండ్లా ఉండాలి, ఏదో భయం కల్పించినట్టు ఎప్పుడు ఉండదు. అది చిన్న విషయం కావచ్చు, ఏదైనా కావచ్చు, ఫస్ట్ సమస్య వస్తే మనం పేరెంట్స్తో చెప్పుకోవాలన్న ఫీలింగ్ పిల్లలు రావాలి. పిల్లలు రావాలంటే పేరెంట్స్ అట్లా వ్యవహరించాలి. పేరెంట్స్ అట్లా వ్యవహరిస్తే నిజంగా బయట పోలీస్ స్టేషన్ కావచ్చు, ఇంకా బయట ఎక్కడికి ఏ సమస్య అవ్వదు, ఆ స్కూల్ అవి కావచ్చు, బయట కావచ్చు, ఒకరు వేధించడం కావచ్చు, ఎటువంటి అయినా కూడా ఎటువంటి సమస్యను ఫస్ట్ వాళ్ళ పేరెంట్స్కి ఎప్పుడైతే ఫ్రీనెస్ కల్పించాల్సిన బాధ్యత తల్లిదండ్రులే, పిల్లలే కాదు, పిల్లలకి తెలియదు వాళ్ళకు. సో నేను ముఖ్యంగా పేరెంట్స్కి అదే చెప్తున్నా, దయచేసి మీ పిల్లలతో ఫ్రెండ్లీగా ఉండండి, చిన్నదైనా పెద్దదైనా మీతో షేర్ చేసుకునేలా ప్రవర్తించండి. మీరు అది ఇది జరిగింది అయితే నువ్వేం చేసినావు అని చెప్పి భయపెట్టేట్టు కాకుండా వాళ్ళ ఫ్రెండ్ లేక ఉంటూ వాళ్ళ అవసరాలు తీస్తే మీరు ఇటువంటి సమస్యలు ఎప్పుడు రావు. 3 రోజులు వాళ్ళ పేరెంట్స్ మా పోలీసులు ఎంత కష్టపడడం మీకు అందరికీ తెలుసు. Okay, thank you, thank you all.
Sir, ఇప్పుడు సీసీ కెమెరాలు పనిచేయకుంటే రెస్పాన్సిబిలిటీ ఎవరు ఉంటారు సార్? ఆర్టీసా లేకుంటే పోలీసా?
సీసీ కెమెరాలకు దానికి అంటే అది అథెంటిక్ కాదు. అది సీసీ కెమెరాలు చాలా చోట్ల ఏంటంటే మనం ఏంది పోలీసింగ్లో కమ్యూనిటీ పోలీసింగ్ భాగంలో చాలా చోట్ల పబ్లిక్ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి అదేం లేదు, ఎందుకంటే 2 ఇయర్స్ తర్వాత కొన్ని కెమెరాలు పనిచేయకపోవచ్చు, మ్యాక్సిమం పనిచేస్తున్నాయి, కొన్ని పనిచేయకపోవచ్చు. దానికి బాధ్యత అంటే ఎవరు చేయలేము దాన్ని.
ఆధార్ కార్డు పెట్టుకొని ఉందా సార్ అమ్మాయి? గుర్తింపు కార్డు.
ఆధార్ కార్డు అమ్మాయి దగ్గర ఉంది.
బస్సు ట్రావెలింగ్లా?
బస్ స్టాండ్ మొత్తం బస్ ట్రావెల్ చేస్తూ ఉంది ఆమె. ఆమె చెప్తున్నా, ఇక్కడ నుంచి డైరెక్ట్ అక్కడ బస్సు దిగాల్సిన చోటు కాకుండా ముందు దిగింది ఆమె. దిగి ఆటో ఎక్కి కరీంనగర్ బస్ స్టాండ్కి వచ్చింది. కరీంనగర్ బస్ స్టాండ్లో బస్సు ఎక్కి హైదరాబాద్కి వెళ్ళింది. హైదరాబాద్ మరి అక్కడ ఏం ఆగలే, ఒక 10 నిమిషాలు మళ్ళీ ఇంకో బస్సు ఎక్కింది. ఆ బస్సులో ఒక అభిలాష్ ఒక వ్యక్తి ట్రావెల్ చేసింది. ఆయన నైట్ 7:38 మాత్రం గంగాలో దిగిండు. అమ్మాయి జగిత్యాల వెళ్ళిపోయింది. అమ్మాయితో మాట్లాడిండు ఆ అభిలాష్ అనే వ్యక్తి కూడా. ఆయన నిన్న సోషల్ మీడియాలో ఫోటో వేసి మా రూరల్ సిఐ ఫోన్ చేసి చెప్పిండు, సార్ ఈ పాప నిన్న నాతో ట్రావెల్ చేసింది, హైదరాబాద్ నుంచి జగిత్యాల దాకా ట్రావెల్ చేసింది, అని నేను గంగాలో దిగినా అని చెప్పిండు. ఆబ్వియస్లీ మేము జగిత్యాల పంపించాం. అట్లా అమ్మాయి జగిత్యాల కూడా రాలేదు. జగిత్యాల దిగింది ఒక 1-2 అవర్స్ తర్వాత మళ్ళీ వరంగల్ అయిపోయింది. బస్ ఎక్కి వరంగల్ అయిపోయింది. వరంగల్ రాలేదు. వరంగల్ ఒక అమ్మాయి వేరే ఒక అమ్మాయి ఎటు పోతున్నా అంటే ఇట్లా నాకు స్కూల్ ఉంది ఇట్లా ట్యూషన్స్ పోతున్నా అంటే అమ్మాయి ఎవరో తెలియని అమ్మాయి బస్ టికెట్ కొని బస్ డిలక్స్లో ఆమెను జూబ్లీ బస్ స్టేషన్ తీసుకుపోయింది. ఆమె నమ్మి ఎవరో తెలియదు ఆమె. నెక్స్ట్ ఆమె అక్కడ నుంచి మళ్ళీ సిద్దిపేట ఎక్కింది నా మధ్యాహ్నం. సిద్దిపేట వచ్చింది. సిద్దిపేట దిగి మళ్ళీ కామారెడ్డి పోయింది. కామారెడ్డి నుంచి నిజామాబాద్ పోయింది. నిజామాబాద్ నుంచి నైట్ మళ్ళీ హైదరాబాద్ వచ్చింది. నైట్ 1 o'clock bus దిగని మా ఎస్ఐ టీం పట్టుకోవడం జరిగింది. అంటే టోటల్ ఆమె ట్రావెల్ చేస్తూనే ఉంది, ఎక్కడ స్టే చేయలేదు, సరిగ్గా ఫుడ్ లేదు అమ్మాయి. మీ అందరికీ తెలుసు, గత 3 రోజులుగా ఒక అమ్మాయి మిస్ అయిపోయింది. కరీంనగర్ బస్సు దిగాల్సిన అమ్మాయి మిస్ అయిపోయింది. 3 రోజుల నుంచి సోషల్ మీడియాలో కావచ్చు, మీడియాలో కావచ్చు, మా పోలీసు కావచ్చు, బయట అన్ని చోట్ల బాగా సర్క్యులేట్ అయిన న్యూస్ ఇది. 12 సంవత్సరాల అమ్మాయి కనుకుట్ల వశిష్ఠ కృష్ణ అని ఒక అమ్మాయి పెద్దపల్లి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది హాలిడేస్లో. వెళ్ళి వాళ్ళ పెద్దపల్లి వాళ్ళ తాతయ్య మన 27వ తారీఖు నాడు 11 గంటల ప్రాంతంలో కమాన్ దగ్గర బస్సు ఎక్కించిన అమ్మాయిని కర్నూలు దిగాల అమ్మాయి. కర్నూలు వాళ్ళ ఫాదర్ నరసింహ, వాళ్ళ ఫాదర్ ఏంటంటే ఆయన ఎక్స్ ఆర్మీ, రిటైర్డ్ ఆర్మీ. అతను మంచిర్యాల చౌరస్తాలో బస్ కోసం వెయిట్ చేస్తుండు. బట్ ఆ బస్సు వచ్చి కానీ అమ్మాయి దిగలేదు. అమ్మాయి దిగకపోతే వాళ్ళు కంగారు పడి ఏంటంటే అక్కడ ఫోన్ చేసి ఇక్కడ ఫోన్ చేస్తూ లాస్ట్ మా సీ గారికి చెప్పింది 2 o'clock. చెప్పిన తర్వాత ఇమీడియట్ మా టీమ్స్ దిగినాయి లోపలికి, ఫీల్డ్లో దిగినాయి. ఎక్కడ దిగిందని డౌట్ పోతే కండక్టర్ని ఎంక్వైరీ చేస్తే బొమ్మకల్ దగ్గర దిగిందని అనుమానం ఉన్నది సార్ అని చెప్పింది. బొమ్మకల్ దగ్గర ఆ సీసీ ఫుటేజ్ చెక్ చేయడం జరిగింది. బట్ అమ్మాయి అక్కడ దిగలేదు. అమ్మాయి అక్కడ దిగలేదు. అమ్మాయి ముందు దిగింది, తర్వాత తెలిసింది మాకు విషయం. ఇక తర్వాత మా టీమ్స్ ఒక 5 టీంలు మా సిపిఆర్ పదే పదే మాకు చెప్తూ గైడ్ చేస్తూ నేను, మా సిఐ గారు, మా ఎస్ఐలు, మా సిబ్బంది అందరూ 3 రోజులు, వాస్తవం చెప్పాలంటే 3 రోజులు అంటే 36 అవర్స్ దొరికింది మాకు.
3 రోజుల నుంచి నిద్ర లేకుండా అందరూ శ్రమించారు. ఒక్క దిక్కని కాదు, ఎన్నో ప్రదేశాలు సీసీ కెమెరా చెక్ చేయడం జరిగింది. ఎన్నో ప్రదేశాలు టౌన్లో కానీ బయట కానీ తిరగడం జరిగింది. నిన్న ఉదయం లక్కీ ఏంటంటే మాకు ఒక ఈ సోషల్ మీడియాలో సర్క్యులేట్ కావడం వల్ల ఒక అబ్బాయి ఫోన్ చేసి చెప్పాడు నిన్న మార్నింగ్, ఏమని, ఇట్లా పలానా అమ్మాయి సరే మీ ఆ ఫోటోలో ఉన్న అమ్మాయి నాతోనే హైదరాబాద్ నుంచి జగిత్యాల రూట్లో ట్రావెల్ చేసింది సార్, ఆమె ఇక్కడ నేను గంగాలో దిగిపోయాను, బట్ ఆ పాప మాత్రం జగిత్యాల దాకా వెళ్తా అని చెప్పిందని చెప్పినాడు. మేము ఇమీడియట్ జగిత్యాల పంపించినాం. నిన్న మధ్యాహ్నం జగిత్యాల టీం పోయింది, ఒక ఎస్ఐ టీం పోయి జగిత్యాల బస్ స్టాండ్లో సీసీ ఫుటేజ్ లేదు, బయట మొత్తం సీసీ ఫుటేజ్ చెక్ చేసినాం, ఎక్కడ అమ్మాయి కనిపించలేదు. మాకు ఒక అనుమానం ఏమొచ్చిందంటే ఈ అమ్మాయి బస్ స్టాండ్ నుంచి బయటకు రావట్లేదు, కేవలం బస్సులో తిరుగుతున్న అనుమానం వచ్చింది మాకు. అనుమానం వచ్చాయంటే నిన్న సాయంత్రం మా సిపిఆర్ చెప్పిందంటే ఒక 3 టీంలు, ఒక టీము హైదరాబాద్కు వెంకటరామేశ్వర ఆధ్వర్యంలో ఒక టీము హైదరాబాద్ పంపడం జరిగింది. ఇంకో కొత్తపల్లి ఎస్ఐ చంద్రశేఖర్ ఆధ్వర్యంలో ఒక టీంను జగిత్యాల కోట్ల మెట్పల్లి పంపడం జరిగింది. లోకల్ ఒక 2 టీంలు, రూరల్ సిఐ గారు ఇంకో టీంతోని లోకల్లో bus stand place other place చెప్పడం జరిగింది. ముఖ్యంగా వీళ్ళకి ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ ఏంటంటే అమ్మాయి బస్ స్టాండ్లో ఉంటుంది, ప్రతి బస్ చెక్ చేయమని చెప్పినాం. జగిత్యాల కోట్ల మెట్పల్లి ఒక టీము, వెంకటరామేశ్వర గారు జూబ్లీ బస్ స్టేషన్ హైదరాబాద్ వెళ్ళారు. అక్కడ మా అదృష్టం, మా ఎఫర్ట్స్ అన్నీ కలిపి ఏంటంటే అమ్మాయి అప్పుడే నైట్ 1 o'clock Nizamabad bus దిగింది. దిగగానే ఒక ఆటో డ్రైవర్ గుర్తుపట్టి పక్క పట్టున్న మా ఎస్ఐ చెప్పిండు. ఇమీడియట్ మా ఎస్ఐ గారు పాపను పట్టుకోవడం జరిగింది. ఆ పాప తర్వాత మాట్లాడినా మేము. మాట్లాడితే అంటే పాప స్కూల్కి వెళ్ళడం ఇష్టం లేక ఇంట్లో చెప్పలేక ఆమె బయటకు వెళ్ళిపోయింది. వెళ్ళి ఏంటంటే ఆమె మొత్తం అంటే బస్సులో తిరుగుతూనే ఉంది. ఆమె బస్సులో తిరుగుతుంది, బస్ స్టాండ్ బయటకు ఎక్కడ వెళ్ళట్లేదు. మేము జగిత్యాల బయట ఎక్కడ బస్ స్టాండ్ బయట ఎక్కడ సీసీ ఫుటేజ్ కవర్ అంటే దొరకలేదు కాబట్టి మాకు అనుమానం వచ్చింది, ఈ అమ్మాయి బస్ స్టాండ్ దొరకాలని చెప్పి అనుకున్నాం. ఈవెన్ మేము బస్సు కండక్టర్లకు డ్రైవర్లకు కూడా ఇప్పుడు ఇక్కడ మన ఆర్టీసీ ఆర్ఎంఓ గారు సుచరిత మేడం గారు కూడా నేను చెప్పినాను, మేడం మీ అన్ని బస్సు డ్రైవర్ల కండక్టర్లకు ఈ ఫోటో షేర్ చేయండి అని చెప్పాను. మేడం గారు కూడా నిన్న స్పందించారు. అన్ని ఆర్టీసీ గ్రూప్లలో ఈ ఫోటో షేర్ చేయడం జరిగింది. సరే, మా అదృష్టవశాత్తు మా ఎఫర్ట్స్ కావచ్చు, నిన్న రాత్రి 1 o'clock అమ్మాయి జూబ్లీ బస్ స్టేషన్ దొరకడం జరిగింది. అమ్మాయి కొంచెం నీరసంగా ఉంది, అమ్మాయి 3 రోజులు తినలేదు సరిగ్గా, నీరసంగా ఉంది. అమ్మాయిని వాళ్ళ ఇంటికి చేర్చిన వాళ్ళను అమ్మాయికి ఆరోగ్య పరీక్ష చేస్తున్నాము. కేవలం స్కూల్కి వెళ్ళడం ఇష్టం లేక అమ్మాయి జస్ట్ బయటకు వెళ్ళని చెప్పింది ఆమెతో. సో అమ్మాయి వచ్చి కథ సుఖాంతం అయిపోయింది. ముఖ్యంగా అంటే 36 గంటల్లోనే మా సిఐ గారు కావచ్చు, మా rural CI Pradeep, SI Venkatarajam, SI Chandrasekhar, మిగతా సిబ్బంది అందరూ కూడా ఈ 36 అవర్స్ ఆనిష కష్టపడరు. కష్టపడి అమ్మాయిని ట్రేస్ చేయడంలో విజయం సాధించారు. అందుకే వీళ్ళందరినీ కూడా నేను మనస్ఫూర్తి అభినందిస్తున్నాను. సిపిఆర్ తరఫున, నా తరఫున మనస్ఫూర్తి అందరినీ అభినందిస్తున్నాను. Thank you.
Sir, ఇది రీజన్ ఏముండే సార్ ఇది?
చెప్పినా కదా, అమ్మాయికి ఏంటంటే స్కూల్కి వెళ్ళడం ఇష్టం లేక బయటకు వెళ్ళిపోయింది. అంటే హాలిడేస్లో ఇంటికి వెళ్ళింది, వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. మళ్ళీ ఇంటికి రావాలి, ఇంటికి వస్తే మళ్ళీ స్కూల్ పంపిస్తారు, హాస్టల్ ఉంటా అమ్మాయి. వెళ్ళడం ఇష్టం లేదు, వెళ్ళడం ఇష్టం లేక అమ్మాయి చెప్తుంది. అమ్మాయి క్లియర్ అయిపోయింది. ఇప్పుడు నాకు అమ్మాయితో మాట్లాడాను.